IDTV మన ఉనికి మన వాణి.
విమాన ప్రమాదాలకు వీడని మిస్టరీ. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, గత అహ్మదాబాద్ air India crash సంఘటన ఇప్పటికి కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అసలు ప్రమాదానికి గల కారణం ఏంటనేది కూడా ఇప్పటికి కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్. ఇంజిన్ లోపం అనేసి ఒక వాదన వినిపించినప్పటికీ కూడా లేదు, గత డిసెంబర్లోనే ఒక ఇంజిన్ని సర్వీస్ చేశారు, అలాగే 1 ఇయర్ క్రితమే ఒక కొత్త ఇంజిన్ని అమర్చారనేది బయటకు వచ్చినటువంటి సమాచారం. సరే, ఘటన తర్వాత బ్లాక్ బాక్స్ ద్వారా ఏమన్నా సమాచారం దొరుకుతుందా, దాని ద్వారా ఏమన్నా ఆ ప్రమాదానికి గల కారణాల మిస్టరీ వీడుతుందా అని చూశారు. అది కూడా నిరుపయోగంగానే మిగిలిపోయింది. కేవలం 30 సెకండ్స్ వాయిస్ మాత్రమే బయటకు వచ్చింది. అందులో కూడా పైలట్ మేము ప్రమాదంలో ఉన్నాం, కింద పడిపోతున్నాం అనేసి కాల్ రైజ్ చేయడం అంతవరకే. ఓన్లీ 30 సెకండ్స్ ఆడియో మాత్రమే. దానివల్ల కూడా ఎటువంటి యూజ్ లేకుండా అయిపోయింది. పోనీ పైలట్స్ ఇద్దరు ఎక్స్పీరియన్స్ లేని పర్సన్స్ అని అంటే లేదు, ఒకరు 8,000 నుంచి 11,000 గంటలు విమానం నడిపిన అనుభవం, ఇంకొకరికేమో 1,100 నుంచి 1,200 దాదాపు 1000 గంటల పైనే విమాన ప్రయాణం చేసినటువంటి అనుభవజ్ఞులు చాలా ఇది. పోనీ వాళ్ళు ఏమన్నా బ్లాక్ మెయిల్కి గురయ్యారా, లేకపోతే అంతర్గతంగా ఏమన్నటువంటి కుట్ర జరిగిందా అన్న కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. వారి వారి కుటుంబాలని, వారి వారి బంధువుల్ని కూడా బ్లాక్ మెయిల్ రూపంలో ఎయిర్ పైలట్స్ కానివ్వండి, ఎయిర్ హోస్టర్స్ కానివ్వండి బ్లాక్ మెయిల్ చేసి, ఇక్కడ ఎయిర్ హోస్టర్స్ ప్రయాణికుల్ని సెకండరీ, మెయిన్ పైలట్సే. ఎందుకంటే విమానం నడిపేది వాళ్లే, విమానంలో ఏదైనా సాంకేతిక లోపం వచ్చినా సరే ఇమీడియట్గా గుర్తించి రియాక్షన్ చేసేది వాళ్లే, రక్షించే ప్రథమంగా భాగం ఉన్న వాళ్ళు పైలట్స్ ఇద్దరే. టేక్ ఆఫ్ అయ్యి కేవలం 35 to 40 seconds లోపే క్రాష్ అవటం, అందులో ఇది ఎటువంటి సమాచారం దొరకపోవడం ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఇప్పటికీ దాని మీద పరిశోధనలు చేస్తూనే ఉన్నారు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రమాదానికి గల కారణాలను బయటికి తీయడానికి ఇంకా ఏమేం చేయాలో అవన్నీ చేస్తూనే ఉన్నారు. కానీ ఎప్పటికి బయటకు వస్తుంది, అసలు కారణం ఏంటనేది ఎప్పటికి తెలుస్తుందో తెలియదు. మొత్తానికైతే బాధాకరమైన విషయం, ఆ ప్రమాదంలో ఆ రోజున 250 మంది పైగా చనిపోవడం, వారితో పాటు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మెడికో డాక్టర్స్ కూడా ప్రాణాలు విడిచిపెట్టడం, 26 మంది, దాదాపు 30 మంది దాకా నార్మల్ పబ్లిక్, అలాగే ప్రైవేట్ ప్రాపర్టీస్, చాలా చాలా భారీ నష్టం. దేశంలోనే ఈ విమాన ప్రమాదం చాలా భయానకరమైనది, అంటే చాలా దారుణమైన ఎయిర్ ఇండియా ఎయిర్ క్రాష్, మర్చిపోలేనిది ఎప్పటికీ కూడా. వారందరికీ కూడా మరోసారి వారి ఆత్మలందరికీ శాంతి కోరాలి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధైర్యం చెప్పాలని అంటూ త్వరలోనే ఈ ప్రమాదానికి గల కారణాలను బయటికి పెట్టాలి అంటూ కూడా మనం అందరం కోరుకుందాం. చూద్దాం అసలు కారణం బయటకు వస్తుందా, మరి మిస్టరీగానే మిగిలిపోతుందా అనేది. ఇది ఈరోజు టాపిక్. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Please watch IDTV and subscribe IDTV. Thank you.